Timothy రెండో పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు త్వరగా.
క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా
క్రీస్తు యేసు నందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా
రక్షణార్థమైన జ్ఞానము
రక్షణార్థమైన జ్ఞానం నీకు కలిగించడానికి శక్తి కలిగిన పరిశుద్ధ లేఖనాలను నీవెరుగుదువు కనుక నీవు నేర్చుకొని రూఢీపరుచుకున్న వాటిని జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకునే విషయంలో నమ్మకంగా ఉండని తిమోతిని పౌలు గారు హెచ్చరిస్తున్నాడు.
నీకు కలిగించుటకు శక్తి కలిగిన పరిశుద్ధ లేఖనములు
అంటే ఆ వచనం మనకేం నేర్పుతుంది? దైవజనుడు చెబుతున్నాడు, నువ్వు వాక్యం నేర్చుకున్నావు. ఏం నేర్చుకున్నావు? మనం ఏం నేర్చుకోవాలి? గడిచిన వారం చెప్పాం, దేవుని దగ్గరికి ఎందుకు వస్తున్నావు? ఈరోజు సంఘానికి అర్థం కావట్లేదు, దేవుడి దగ్గరికి ఎందుకు వస్తున్నావు? ఏమండి, మనం చర్చికి ఎందుకు వస్తున్నాం? ఆదివారం ఆరాధన అండి, వెళ్ళకపోతే బాగుంటుందో, పాస్టర్ గారు ఏడిసత్తాడు, మొహం నలగ పెడతాడు అని చెప్పేసి పాస్టర్ గారిని సాటిస్ఫై చేయడానికి వెళ్తున్నావా? లేకపోతే పక్కనేగా కాసేపు కూర్చొని వచ్చేతో అయిపోద్ది అనుకుంటున్నావా? బైబిల్ చెబుతుంది, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా కాడి ఎత్తుకొని నా యొద్ద ఏం చేసుకోవాలి? మీరు నేర్చుకోవాలి. దేవుని మందిరానికి వచ్చిన మనం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? విశ్వాసం ఎలా కనపరచాలో నేర్చుకోవాలి, పరిశుద్ధంగా ఎలా బ్రతకాలో నేర్చుకోవాలి, ఆత్మ సంబంధంగా ఎలా నడవాలో నేర్చుకోవాలి, ఆత్మీయంగా మన జీవితం ఎలా కట్టుకోవాలో నేర్చుకోవాలి, వాక్యాన్ని నేర్చుకోవాలి, ప్రార్థన నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకునే స్థలం ఇది. దేవుని మందిరానికి వచ్చి నువ్వు దేవుని దగ్గర నేర్చుకోవాలి. ఈరోజు ఏం నేర్చుకుంటున్నావు? ఏం నేర్చుకోగలిగావు? ఇన్ని సంవత్సరాలు నీ ఎదుట నేను పరిచయం చేశా. ఒక దైవజనుడికి అడుగుతున్నాను, పదిహేను సంవత్సరాల వ్యవధి కాలంలో నీ కొరకు తిప్పల పడతా నీ మధ్యలో పనిచేస్తున్నా. ఇన్ని సంవత్సరాల పరిచర్యలు నువ్వేమి నేర్చుకున్నావు? ఏమి నేర్చుకోగలిగావు? సమాధానం చెప్పగలవా? ఇదే మాట బయట ఉన్న వ్యక్తి ఇన్ని సంవత్సరాల పరి చర్చికి వెళ్ళావు కదా, ఏం నేర్చుకున్నావు అయ్యా నువ్వు? బూతులు మాట్లాడడం నేర్చుకున్నావా? పక్కోడితో గొడవ ఆడడం నేర్చుకున్నావా? ఫిట్టింగ్లు ఎలా పెట్టాలో నేర్చుకున్నావా? ఏం నేర్చుకున్నావు? ఇది నా ప్రశ్న కాదు, బయట నిన్ను అడిగితే, లేక దేవుడే నిన్ను అడిగితే, నిన్ను బ్రతికింపజేశానే, ప్రతిరోజు నిన్ను పోషించానే, నీ అవసరాలు తీర్చానే, నీ అక్కర్లు తీర్చానే, నీ ప్రార్థన నేను విన్నాను కదా, నీ మనసులో మూలుగులు నేను చూశాను కదా, ఇంతగా నీ కొరకు నేను ఎంత చేస్తే నువ్వు నా దగ్గరకు వచ్చి ఏం నేర్చుకున్నావు అని దేవుడు అడిగితే నీ సమాధానం ఏంటి?
ఒక్కసారి నీ మనస్సాక్షిని అడుగు ప్రశ్న, క్వశ్చన్ వేసుకో, ప్రశ్న వేసుకో, ఏమి నేర్చుకున్నావు? ప్రభు చెబుతున్నాడు, నా కాడు ఎత్తుకొని నా దగ్గర నేర్చుకోమన్నాడు. ఏం నేర్చుకున్నావు? పౌలు గారు తిమోతి గురించి అంటాడు, నువ్వు బాల్యము నుండే వాక్యం నేర్చుకున్నావు. ఆమేన్, హల్లెలూయా. వాక్యానికి ఉన్న గొప్పతనం నేను మాట్లాడుతూ వచ్చాను గడిచిన వారం. చాలా అద్భుతమైన అనుభవం దేవ వాక్య లేఖన ధ్యానంలో మనం చూడగలుగుతాం. నిజం. నేను ఎందుకు పరితపిస్తున్నానంటే, నా వేదన, నా బాధ, నా బోధ ఏందంటే వాక్యం నీ మనసులో నిలబడాలి. ఏం నిలబడాలి? వాక్యం నిలబడాలి. ఏం చెప్పాడయ్యా పాస్టర్ గారు అంటే, ఒక ఆయన అంటాడు బల్ల గుద్ది చెప్పాడండి. ఆయన గుద్దినప్పుడు వీళ్ళు ఏడుతాడు. పాస్టర్ గారు కూడా గుద్దేది కూడా ఎందుకంటే వీళ్ళు ఎగడానికి. నేను మీ మధ్యలో తిరుగుతా పరిచయం చేయడానికి కారణం ఏంటి? కొంతమంది ప్రశాంతమైన నిద్రపో, తండ్రి నా ఆత్మ నీకు మంచంలో గుర్రు పెట్టు, మందిరంలో మొర్రపెట్టు. మందంతా రివర్స్. మంచంలో గొరగబెట్టు, మందిరంలో మొరపెట్టు. జాగ్రత్త. దేవుని మందిరపు విలువ నీకు అర్థం కాకపోతే నష్టపోతావు. మీరు వాక్యం వింటప్పుడు మనసు పెట్టకపోతే, మీరు వినలేదనుకో, నేను కళ్ళు మూసుకొని వాక్యం చెప్తే నేను సేవ చేశానండి, కొన్ని సంవత్సరాలు ప్రసంగం చేశానండి, వందల ప్రసంగాల పుస్తకాలు నా కాడ ఉన్నాయండి అని నేను చెప్పినా దేవుడు అంటే, ఏ పరిహిమాలోడు వాళ్ళు వినలేదురా దరిద్రుడా, నువ్వు కళ్ళు మూసుకో, నువ్వు చెప్పే నువ్వు చెప్పోయావు, వాళ్ళు శుభ్రంగా నిద్రపోతున్నారు. పాస్టర్ గారు వాక్యం చెబుతుంటే దోలం నుంచి బయటకు వచ్చింది. అమ్మ ఏమొచ్చింది? దోలం నుంచి దోలకి వచ్చింది. ఇక అది తోక ఊపుతూ ఉంది. ముందలు కూర్చున్న ఆమె వాక్యం అంటే ఆ ఎలుకను చూస్తుంది. ఎందుకయ్యా అంటే అది పాస్టర్ గారి మీద పోతే పర్వాలేదు, అది నా మీదకి వస్తే అట్టాన్ని చూస్తుంది. పాస్టర్ గారి మీద పోతే పర్వాలేదట. ఆ ఎలుక పుసుక్కున్న జనాల్లోకి వచ్చి నా కాడికి వస్తే నేను అట్టేసేదని టెన్షన్ అయిపోతుంది మనిషికి. అంటే వాక్యం అంటే మారుకొని ఏ ఏం చూస్తున్నావు అమ్మా, ఏం చూస్తున్నావు? ఏ గంట వాక్యం చెప్పేసా, ఎరగదీసా, కరగదీసా అంటే కుదరదు. వాక్యం అంటున్నావా? వాక్యం అర్థమవుతుందా? వాక్యాన్ని మోసుకొని పోతున్నావా? ఒక స్పాంజ్ తీసుకోండి, మురికి నీళ్ళలో ముంచండి, పిండితే మినరల్ వాటర్ వస్తాయా, మురికి నీళ్ళు వస్తాయా? చెప్పండి గట్టిగా. ఆ సౌండ్ రావట్లేదు. మురికి నీళ్ళు వస్తాయి. స్పాంజ్ తీసుకొని మినరల్ వాటర్లో పెట్టి పిండితే మినరల్ వాటర్ వస్తాయి, జనరల్ వాటర్ వస్తాయా?
చెప్పండి. ఇప్పుడు వాక్యంలో నీ మనసు నీ ఆలోచన మునిగితే నిన్ను పిండితే ఏమొస్తుంది? బూతులు వస్తాయా? బూతులు వస్తాయా? లారీ బూతులు మాట్లాడుతుంటివి, ఎన్ని లోడు లారీ లోడు బూతులు. నిన్ను పిండితే వాక్యం వస్తుంది. అట్లా వాక్యంలో తడవకేగా తిప్పలో, వాక్యంలో తడితేనో మన పరిస్థితులు మారిపోతాయి. ఆటోమేటిక్గా మనం పరిశుద్ధపరచబడతాము. ఆమెనానో అలలు అని చెప్తే బాగుంటుందిగా, చెప్పండి గట్టిగా. ఉలుగు పలుకు లేదు, ఊరుకు దూరం చూస్తున్నారు కొంతమంది. ఏమంటే చెంబు నీళ్ళతో స్నానం చేస్తాడా? మొన్నాడు ఎవడన్నా గోవింద పొలం పట్టుకోండి, వాడిని గిన్నిస్ బుక్లు వేద్దాం. చెంబు నీళ్ళతో స్నానం చేసే మహాప్రబుద్ధులు కానీ, తల ఏకంగా తల స్నానమే చేసే మహాగనులు ఎవరన్నా ఉంటే చెప్పండి, గిన్నిస్ బుక్లో వేద్దాం రికార్డులో. వాడు చిరస్థాయిలో మిగిలిపోతాడు. కనీసం జీవగ్రంథం లేకపోయినా ఆ పుస్తకంలో ఎడతాడు. లిమ్కా రికార్డ్ బుక్స్లో ఎక్కిద్దాం. చెంబు నీళ్ళతో స్నానం చేస్తాడండి, చెంబు నీళ్ళతో తల స్నానం చేస్తారా? కొంతమంది చెంబు నీళ్ళతో మొహం కడిగేస్తాడు, కాళ్ళు చేతులు కడిగేస్తాడు, కడిగేస్తాడు అంతే. మన వల్ల కాదా, అరబగిడి కావాలా మొహం చేతులు కట్టడానికి. ఓ చెంబు నీళ్ళతో కవర్ కవర్ చేసి పడేసాడు. ఎంత ఒబ్బిడి చేస్తున్నాడు నీలా. జాగ్రత్త. తల స్నానం చేయాలంటే కనీసం రెండు బకెట్లు మూడు బకెట్లు నీళ్ళు కావాలి ప్రశాంతంగా స్నానం చేయాలంటే. చెంబు నీళ్ళతో అయిపోద్దా? అవదు. దేవుని వాక్యం దారలుగా దారలుగా మన మీద పడతా ఉంటే, మన వాక్యంలో తడుస్తూ ఉంటే మనలో ఉన్న మచ్చ ముడత డాగు మొత్తం శుద్ధి చేయబడి మనం యోగ్యులుగా మార్చబడతాము. హల్లెలూయా. నిన్న శుక్రవారం సాయంత్రం తెనాలి వెళ్ళా మీటింగ్కి. అసలు వాస్తవంగా అయితే నా శరీరం సహకరించలే, నేనే డ్రైవింగ్ చేయాలి. ఎవరైనా డ్రైవింగ్ వస్తారని తిప్పలు పడ్డా, ఎవరు చెక్కలే. సరే మాట ఇచ్చా, మనం ఎక్కడికైనా వస్తామని వాక్యం చెప్పడానికి వస్తామంటే ఖచ్చితంగా తిప్పలు పడి వెళ్తా. ఆరమో భారం ఏదో తిప్పలు పడి పోతా. వెళ్ళినోడికి ఇబ్బంది లేకుండా రాను పోను ఛార్జీలు వేసుకునే పోతా. ఆడు కానికి ఎత్తాడు, ఆ జేబులు వేసుకుని వచ్చేద్దాం, లేకపోతే ఎంత ఎత్తి వస్తా. ఈ తిక్కలే వారం లేవు. అసలు దేవుని పని చేయడమే భాగ్యం రా నాయన అని ఆశపడతా. ఇక ఎవరైనా పిలిస్తే మాత్రం వదిలిపెట్టినా. అసలు కాలుకు దెబ్బ తగిలితేనే మోసుకెళ్ళి కూర్చోబెడితేనే వాక్యం చెప్పొచ్చునండి. అసలు శరీరం సహకరించి ఫోన్ చేసి చెబుదాం అనుకున్న పాస్టర్ గారు నేను రాలేని. ఇప్పుడు నా కాడికి వచ్చేవాళ్ళు అట్ట చెప్తే నాకెంత బాధో ఎంత ఇబ్బందో. ఆయన ఆల్రెడీ పాంప్లెట్ అలాగే ప్రకటన చేశాడు పలానా సేవకుడు వస్తాడని.
పైగా నా మొహం తెలీదు, నేనెవరో తెలీదు, వేరే సేవకుల ద్వారా పరిచయం అయింది. అన్న కాస్త సంఘాన్ని మంచి ఉపదేశం చెప్పే పాస్టర్ కావాలంటే ఒక ఒక ఆయన ఏరాడు బాగా, ఏరైతే నా పేరు తగిలింది. ఈయన వేస్తాడు ఎదరువు, ఈయన వేసుకో, ఈయన ఎత్తే సంఘాన్ని కొంచెం ఉతుకుతాడు, ఉతకడంలో కొంచెం లైన్లో పడ్డాడు మనిషి కనుక పిలువు, సాకిరి బండ మొత్తం వేస్తాడు అని చెప్తే మొత్తానికి వేసాడు. ఆయన ముఖం తెలీదు, ఏమీ తెలీదు, మొత్తం తిప్పలు పడిపోయి చినరావూరు. అసలు విశ్వాసులు కూర్చొని ఉన్నారండి, టౌన్ ఏరియా కదా, అందరు కుర్చీల మీదే, ఒక్కొక్కడి దగ్గర బైబిల్ ఉంది, రెఫరెన్స్ నోట్స్ ఉంది. నేను ఎక్కడికి వెళ్ళినా ముందర విశ్వాసం చూస్తే వీళ్ళు అట్ట ఎడుతున్నారు బాబు అని. ఆ హాల్ని చూస్తే ఇన్ని సంవత్సరాల సేవానుభవంలో ఆ తెనాలిలో చూసిన సంఘం భలే ఆశ్చర్యం కలిగించింది నాకు. అసలు ఆ కుర్రోళ్ళు, పిల్లలు, ముసలోళ్ళు, ఆ పక్కన ఆ స్త్రీలు ఎంతమంది ఉన్నారు, పురుషులు ఎంతమంది ఉన్నారు, ముందర కూర్చున్న రిపోర్టర్లకు విలేకరులాగా చూస్తున్నారు ఒక్కొక్కడు. వీడు ఏం చెబుతాడు రాద్దాం అన్నట్టు విలేకరుల టైపులోనే చెప్పక మునిపే రాస్తున్నాడు వీడు. ఓరి నాయనో మామూలు లేరు అని ఇక దేవుడికి అప్పగించుకున్నాను. నిలబడి వర్తమానం ప్రకటించడం ప్రారంభిస్తే ఆ ప్రాంతంలో ఉన్న ఆ ప్రజలను దేవుడు కదిలించాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నేను సొక్కిపోయి సారిపోయి నేనుంటే ఆ పాస్టర్ గారు మహదానందమైంది. అయ్యా మంచి ఉతుకుడేసావయ్యా, ఉన్న మరకలు పోయినాయి అయ్యా, ముడతలు పోయినాయి అయ్యా, ఇస్త్రీ బాగా పడింది అయ్యో, గట్టిగా ఎత్తివయ్యా, నేను నీకు చెప్పలేదు కదయ్యా, బాగానే చెప్పేవయ్యా. అమ్మ ఏం చెప్పే దేవుడు తెలుసుగా. ఆ పోనివాట్లే నేను వచ్చిన ఒంటి గంట దాకా ఉన్నాడు అంటాడు. అయ్యా నా వల్ల కాదు, నిద్ర వస్తుంది. అసలు నిజంగా మనలో వచ్చేటప్పుడు ఎక్కడ నిద్ర వస్తే ఆడ ఆపడం నిద్రపోవడం. నేను నేను వెళ్ళే ప్రయాణంలో ఎక్కడొస్తాడు యాక్సిడెంట్ అవుద్ది. తెనాలి నడి రోడ్లో ఒకడు గుద్దాడు ఒకడిని, లబో దిబో అంటే పక్క లాక్కి రక్తాలు కారుతున్నాయి. అయ్యా నీకు దండం నాయనా, ఆ టప్పించుకొని కాపాడుతున్నావు బాబా అని ఏడుపు తప్ప మరొకటి మిగలలే. పది మాసాలు దేవుడు కాపాడాడు నిన్ను. కృతజ్ఞత మనసు కలిగి దేవునికి అడగరా, దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వాక్యమైన ఉదక స్నానంలో నిన్ను శుద్ధీకరించాలని ఆశపడుతున్నాడు. దేంట్లో కడగబడాలి నువ్వు? Washing powder Nirma, washing powder Nirma. ఇంకా ఎత్తండి ఆ పాట, మీకే తెలియాలి, నాకు కొంచెం వచ్చు. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది. వాడి వ్యాపారం నడవాలి కానీ వాడు ఏదని చేస్తాడు, నిర్మా అంటాడు, ఏదని అంటాడు. వీడితో మనం కడగబడవసరం లేదు, ఈ కాదు మనల్ని కడిగేది. మనల్ని యేసు రక్తం జీవవాక్యములో శుద్ధి చేస్తుంది. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం. హల్లెలూయా.